ప్రభునామంలో మీ అందరికీ వందనాలండి. రోమపత్రికలో నుంచి పాప నియమాన్ని అడ్డం తొలగించుకోవడానికి మనం చేసే ప్రయత్నం ఏంటి, ఏం చేస్తే పాప నియమం తొలగిపోతుందనే దాన్ని మనం మాట్లాడుకుంటున్నప్పుడు, పాప నియమాన్ని జయించడానికి వారికి ఉన్న ఒకే ఒక, మనందరికీ ఉన్న ఒకే ఒక ఆయుధం, బలం, అవకాశం ఏంటంటే ఆత్మ. మనిషి ఆత్మ నియమంలోకి రావాలి. ఆదాము నియమంలో నుంచి క్రీస్తు నియమంలోకి, పాప నియమంలో నుండి ఆత్మ నియమంలోకి మారిన మనిషి ఆత్మ పాప నియమాన్ని జయించడానికి అధిగమించి అతడు తన ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది అని మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. పౌలు అన్నాడు మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో, సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు మీతో మాట్లాడలేకపోతిని, శరీర సంబంధమైన మనుషులతో మనుషులే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను అంటాడు. అంటే ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడే మాట విధానం వేరు, శరీర సంబంధమైన మనుషులతో మాట్లాడిన మాటల విధానం వేరుంటుంది. ఆత్మలో ఎదిగిన వారు ఎదిగినట్టుగా మాట్లాడతారు, ఆత్మలో ఫలించిన వారు ఫలించినట్టు మాట్లాడతారు. ఆత్మలో ఎదగని వారు ఇంకా శరీర సంబంధమైన అనుభవాల్లో ఉన్నవాళ్ళు, ఆ ఆత్మ నియమాన్ని పాటించలేని వాళ్ళు, ఆ నియమంలోకి మారలేని వారు ఎప్పుడూ శరీర సంబంధులుగానే ఉంటారు కనుక వాళ్ళ సంభాషణ కానివ్వండి అదంతా వాళ్ళతో. పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఇంకా ఆ మెచ్యూరిటీ రాలేదు, వాళ్ళు ఇంకా శరీర సంబంధమైన నియమంలో కొనసాగుతున్నారనే మాటని ఆయన ఉచ్చరించాడు. అంతేకాదు చాలా వివరణ కూడా ఇచ్చాడు. అదే కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో చూసినప్పుడు 45 నుంచి 48 వచనాలు 15వ అధ్యాయంలో చూసినప్పుడు చాలా సంగతులు ఆయన చెప్పాడు. ఆదాము మొదటి మనిషి, అతడు జీవించు ప్రాణి అని. కడపటి ఆదాము యేసు ప్రభుని గురించి మాట్లాడుతూ అతడు జీవింపచేయు ఆత్మ ఆయను అని అంటాడు. ఇద్దరి మధ్య ఉన్నటువంటి పోలికలు అవి. మొదటి ఆదాం శరీర సంబంధమైన మనిషి, కడపటి ఆదాం క్రీస్తు జీవింపచేసే ఆత్మ అంటాడు. జీవించే ప్రాణికును జీవింపచేసే ఆత్మకు ఎంత తేడా ఉంది.
కాబట్టి ఆ తేడాను గమనించండి అంటూ అదే కొరింథీ సంఘానికి రాస్తాడు. ఆత్మ సంబంధమైనది మొదట కలిగింది, మొదట కలగలేదు, ప్రకృతి సంబంధమైంది మొదట కలిగింది అని అంటాడు. ఆ తర్వాతనే ఆత్మ సంబంధమైంది. ఎందుకు ఈరోజు శరీరానికి బలం ఎక్కువ, శరీర సంబంధులు ఎక్కువ కాలం శరీరానుసారంగా ఉంటున్నారు, వాళ్ళు ఆత్మ సంబంధులుగా మారడానికి ఎందుకు అంత టైం తీసుకుంటుందనంటే శరీరం ముందు పుట్టింది, శరీరం లోకాకర్షణలకు గురవుతా ఉంది. అందువల్లనే శరీర సంబంధులు త్వరగా ఆత్మ సంబంధులుగా మారడానికి it's take time. ఆ టైం చాలా తీసుకుంటా ఉంది. తర్వాత శరీర సంబంధులకు మనం ఎంత సువార్త చేసినా, మనం ప్రభు ప్రేమను ఎంత ప్రకటించినా వాళ్ళు వినే మనస్సును వాళ్ళు పక్కన పెడతా ఉంటారు. అదే మన డ్రాబ్యాక్. కనుక ఆత్మ సంబంధమైంది మొదట కలిగింది, ఈ ప్రకృతి సంబంధమైంది ఆ తర్వాత కలిగింది, అదే మొదట కలిగింది అని అంటాడు. సో ఆత్మ సంబంధమైంది వెనకాల వచ్చింది కనుక మనం కూడా అంటే శరీరాన్ని ఎప్పుడు మనం చంపేస్తామో, శరీర నియమంలో నుండి ఆత్మ నియమంలోకి మారుతామో అప్పుడు మనం ఆత్మ సంబంధులం అవుతాము. ఆత్మ సంబంధులు అయిన తర్వాతనే మనం ఈ పాప నియమాన్ని జయించే ఒక అవకాశం ఉంటుంది. కనుక ఆత్మే మన బలం అవుద్ది. ఆత్మని మనం అవకాశంగా తీసుకోవాలా, మనం ఆయుధంగా వాడుకోవాలి పరిశుద్ధాత్మ దేవుని నియమాన్ని అంటాడు. ఇంకా అంటాడు, చాలా విషయాలు చెప్పాడు. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు, మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టినవాడును అంతే అంటాడు. మనల్ని పోలుస్తా ఉంటాడు. ఇప్పుడు మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే అంటాడు. పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే అంటాడు. ఇలా చాలా వివరణ ఇచ్చాడు. కనుక నాకు అనిపించింది ఏంటి, ఒక పాప నియమాన్ని జయించాలంటే పరలోక సంబంధి ఎలా ఉండాలి, పరలోక సంబంధిగా అతడు మారడానికి ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నప్పుడు అదే కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 3-4 వచనాలలో ఆయన రాశాడు, ఆ వివరణ ఇచ్చాడు. ఒక వ్యక్తి పరలోక సంబంధిగా ఉండాలి అని ఆశ ఉంటే ఆ పరలోక సంబంధులు అట్టివారే అని అన్నప్పుడు మనం పరలోక సంబంధులుగా మారాలి అని అనుకున్నప్పుడు పరలోక సంబంధి ఎలా ఉంటే బాగుంటుంది ఆలోచిస్తే ఆ 3-4 వచనాల్లో రాస్తున్నాడు 15వ అధ్యాయంలో, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారమే మూడవ దినమున లేపబడును అని నమ్మినవాడు పరలోక సంబంధిగా మారుతాడు. అసలు ఆయన జనన మరణ పునరుద్ధానాల విషయంలో అవగాహనే లేనివాడు ఎప్పటికైనా వాడు భూ సంబంధిగాను, ప్రకృతి సంబంధిగాను, శరీర సంబంధిగాను మిగిలిపోతాడే తప్ప అతడు ఎన్నడూ కూడా ఆత్మ సంబంధిగా మారడు. మొట్టమొదట అతని జీవితాన్ని మార్చేది ప్రభు జనన మరణ పునరుద్ధానాలు. ఆ పునరుద్ధానాల మీద మనసు పెట్టలేని ఎవడు దేవునికి వారసుడు కాలేడు. అబ్రహాము ఇంట్లోనే పుట్టాడు, ఇష్మాయేలు అబ్రహాం ఇంట్లోనే పుట్టాడు. కానీ ఆ 21వ అధ్యాయం ఆదికాండం 10వ వచనంలో దాసి వలన పుట్టిన కుమారుడు వారసత్వం కి దూరం అయిపోయాడు. దేవుడు దాన్ని అంగీకరించాడు, అసలు అవకాశం కూడా ఇవ్వలేదు, అవకాశం ఇవ్వలేదు. దాసి వలన పుట్టిన కుమారుడు ఆ వారసత్వం ఇవ్వడానికి దేవుడు అవకాశం ఇవ్వలేదు, అంగీకరించలేదు అనే మాట మనం గమనించాల. వాడు ఈ 13 ఏళ్ళు కాదు, అతడు ఇంకా 30 ఏళ్ళైనా సరే అతడు శరీర సంబంధిగానే ఉంటాడు. ఇష్మాయేలు ఎప్పుడు ఆత్మ సంబంధిగా మారుతాడు. ఇప్పటికీ వాళ్ళు శరీర సంబంధులుగానే మిగిలిపోయారు తప్ప ఆత్మ సంబంధులుగా మారలేకపోయారు. దాన్ని మనము గమనించాల. కనుక ఈ పరలోక సంబంధి ఎటువాడు అని అంటే ప్రభు జనన మరణ పునరుద్ధానాలను మనం నమ్మాలి. ఆ పాపం అనే దాస్యంలో నుండి, ఆ నియమం అనే దాస్యంలో నుండి మనం బయటికి రావాలి. దేవుడు అంగీకరించనిది మనం వదిలిపెట్టేయాలి. దేవుడికి ఇష్టం లేనిది మనం వదిలిపెట్టేయాలి. దేవుడు కోరుకున్నది మనం ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మార్కు సువార్త 10వ అధ్యాయంలో ఆ యవనస్తుడు వచ్చి నిత్య జీవం కావాలని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ప్రభు ఏం చెప్పాడు? ఒక చిన్న మాట చెప్పాడు. నువ్వు నిత్య జీవానికి వారసుడి కావాలంటే ఆస్తిని విడిచిపెట్టి రమ్మన్నాడు. ఏమైంది? వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. దానివల్ల ఏం పోగొట్టుకున్నాడు? నిత్య జీవాన్ని పోగొట్టుకోవడానికి లోక సంబంధమైన ఆస్తిని బేస్ చేసుకున్నాడు, కారణంగా మార్చుకున్నాడు. లోక సంబంధమైన ఆస్తి మీద మనసుండేవాడు ఆత్మ సంబంధిగా మారతాడా? ఎప్పటికైనా అతడికి శరీర సంబంధి, ప్రకృతి సంబంధిగానే మిగిలిపోతాడు. ఆశలు ఇవాళ చాలా మందికి ఉంటాయి. పరలోకం వెళ్ళాలి అనే ఆశ, ప్రభు నిత్య జీవంలో ఉండాలనే ఆశ అనేకులకు ఉంది, లేదని చెప్పడానికి లేదు. ఆ ధనవంతుడిలాగే నిత్య జీవానికి వారసుడు అవడానికి పెద్ద షో చేశాడు. నడి రోడ్డు మీదకి వచ్చి ఆయన పట్టుకొని కాళ్ళ మీద మోకరిల్లి పెద్ద షో చేశాడు భక్తి పరుడిలాగా. నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ అనుసరిస్తున్నాను అన్నాడు. అనుసరించడం ఏమనుసరించాడు? ఓ చిన్న మాట, దేవుని మాటకు లోబడిని వాడు ఆత్మ సంబంధం అవుతాడా?
లోకాన్ని విడిచిపెట్టలేని వాడు ఆత్మ సంబంధం అవుతాడా? ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి మనం ఆలోచన చేసుకుంటూ పోతే శరీర సంబంధమైన ఆలోచనల చేత నేటికి మరి చాలా మంది అలా మిగిలిపోతా ఉన్నారు. దేవుని మహాకృప మనల్ని ఆ భయంకరమైన ఊబిలో నుండి నా ప్రభు మనల్ని బయటికి తీసుకొచ్చారు. దాన్ని బట్టి దినదినం మనం దేవుని స్తుతించబద్దులం, ఆరాధించబద్దులం. మనం ఆ భయంకరమైనటువంటి శరీర సంబంధమైన కోరికల్లో నుండి, ప్రకృతి సంబంధమైన కోరికల్లో నుండి, లోక సంబంధమైన కోరికల్లో నుంచి దేవుడు మనల్ని మలచాడు. పాప నియమాన్ని జయించి ఆత్మ నియమంలో, కడపటి ఆదాము నియమంలోకి మనం రావడానికి దేవుడు చేసిన సహాయాన్ని మనము ఈ రోజు శ్లాఘించాలి, ఆరాధించాలి, సాగిలపడి కృతజ్ఞత చెల్లించాలి. కాబట్టి వ్యసన పడుతూ వెళ్ళిపోయేవాడు ఎన్నడూ ఆత్మ సంబంధమైన వ్యక్తి కాలేరడు. నిత్య జీవాన్ని పోగొట్టుకునేవాడు అంత ఫూల్ ఇంకెవడున్నాడండి భూమి మీద? వాడికి ఒక అవకాశం వచ్చింది నిత్య జీవం వెళ్ళడానికి. ప్రభు ఒక మంచి అవకాశం ఇస్తే దాన్ని వదులుకోలేక ఇంకా అలా ఉండిపోవడం అనేది దారుణమైన సంగతి. మనం పిల్లలమైతే దేవుని వారసులం కావాలని అంటాడు రోమపత్రిక 8వ అధ్యాయంలో. సో మనం దేవుని పిల్లలం అవుతే వారసులం అవుతాం. అసలు దేవుని పిల్లలే కానప్పుడు ఇంకా వారసత్వం ఎక్కడుంది? అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారని కొరింథీ పత్రికలో రాస్తాడు. సో ఇలా మనం ఆలోచన చేస్తుంటే అనేకమైన సందర్భాలు మన జీవితంలో ఉంటాయి. రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకములకు ఎలా ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణమును అందరికీ సంప్రాప్తమాయను, అందరి ద్వారా వ్యాపించను అంటాడు. అన్నవాడు ఏమన్నాడనంటే, పాపము మరణానికి దారి చూపింది గనుక పాప నియమము మనలను నిత్య జీవానికి వెళ్లకుండా దారి మూస్తుంది అనే మాటని మనం నమ్మాలి. ఈ పాప నియమం, ఆ పాప మరణం ఆ నియమంలోనికి మార్చి మనల్ని నిత్య జీవంలోకి వెళ్లకుండా దారి మూస్తుంది. మనం మన గురిని చేరకుండా ఆటంకపరుస్తుంది. ఈ పాప నియమం, ఈ స్వభావం అనేది మనల్ని అనేక సార్లు పడేస్తా ఉంది. ఈ స్వభావంలో మనం దేవుని మహాకృప ఈ రోజున కొద్దో గొప్ప మనకింత దైవ సేవకుని ద్వారా మనకింత వాక్యం దొరుకుతుంది కనుక ఈ భయం, వాక్య భయం అనేది మనకి ఏర్పడి ఈ రోజు మనం జాగ్రత్తగా బ్రతకడానికి దేవుడు మనకు దారి చూపిస్తా ఉన్నాడు. అందువల్ల మనం బయటపడుతున్నాం. ఆ యవనస్తునికి నిత్య జీవానికి దారులు మూసుకుపోయినాయి. నిత్య జీవం కావాలనుకున్నాడు కానీ ఆ దారులన్నీ మూసుకుపోయినాయి. వ్యసన పడుతూ జీవిత కాలం అంతా భూమి మీద బతికాడు, సుఖభోగాల యందు వాంఛ కలిగి బతికాడు. కానీ నిత్య జీవానికి చేరలేక ఆ నరకంలో పాతాళంలో పడి వాడి జీవితాన్ని నాశనం చేసుకుని ఉంటాడు. సో కాబట్టి ఎందుకు ఈ మాటలన్నీ మనం అనంటే, మనము మనం చాలా జాగ్రత్తగా ఆయన సువార్తకు లోబడి లేఖనం చెప్పినట్లుగా మనం విధేయత చూపించడం అనేది ఆత్మ నియమంలో ఒక భాగం విధేయత అనేది. ఉదాహరణకు నోవహును తీసుకోండి. ఓడ కొండ మీద కట్టడం ఏంటండి? బురద మట్టి నేల లేని ప్రాంతంలో ఆయన వర్షపు బురద లేని అంటని చోట ఒక కొండ మీద ఆయన దరిదాపుగా ఆయన ఓడని కట్టాడు. అది అది సిద్ధపరచడం అనేది విధేయతకు సూచన కదా. దేవుడు చెప్పాడు ఓడగట్టుకో, ఓడగట్టుకో, కట్టాడంతే, కట్టాడు. ఆ కార్యం ఆయన ఓడగట్టును కట్టుకున్నంత కాలం వచ్చారు ప్రజలు, వ్యంగ్యంగా మాట్లాడుంటారు, హేళన చేశారు. పిచ్చోడు ఎవరైనా ఓడగట్టుకుంటే నది ఒడ్డున కట్టుకుంటారు, సముద్రపు ఒడ్డున కట్టుకుంటారు, నువ్వేంట్రా బాబు ఇక్కడ కట్టేస్తున్నావు, నువ్వు పిచ్చోడువా ఏంటి అని ఎంతమంది అనుంటారు. ఒక విధేయుడు దేవుని మాటకు లోబడి విధేయత చూపించేవాడు ఖచ్చితంగా దేవుడు చెప్పింది చేస్తాడంతే. దేవుడు చెప్పింది చేయగలిగిన వాడే విధేయుడవుతాడు. దేవుడు చెప్పింది చేయగలిగిన వాడే ఆత్మానుసారి అవుతాడు. పాప నియమంలో నుండి ఆత్మ నియమంలోకి మారిన వాడు అవుతాడు. ఆ అనుభవం రాకపోతే మనం ఎన్ని ఏం చేసినా దానివల్ల మనకు ప్రయోజనం లేదు. నోవహు విధేయత వారి అవిధేయతను ఎత్తి చూపించట్లా. వాళ్ళు అనుకుంటున్నారు హేళన చేయొచ్చు వాళ్ళు, కానీ నోవహు విధేయత చూపించి ఓడ అక్కడ కట్టుకున్నాడు. జలప్రళయం వచ్చింది, ఓడ అదే నీళ్ళలో లేచి లేచి పైకెళ్ళి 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 అరారాతు కొండల మీద నిలబడింది. ప్రజలు ఏమనుకుని ఉంటారు, అరే అరే నోవహు ఎందుకు ఈడ ఓడగట్టేటప్పుడు అర్థమైందిరా బాబు, మనం ఆ రోజు నవ్వాము, ఆ రోజు హేళన చేశాం, కానీ ఈ రోజు నిజం, ఆయన చేసిన పనే నిజం అని వాళ్ళు గ్రహించడానికి వాళ్లకు జీవితకాలం సరిపోలా. చావు బ్రతుకుల మధ్య ఒక నిజాన్ని గ్రహించారు. అప్పటికే తలుపులు మూసుకుపోయినాయి, కిటికీలు మూసుకుపోయినాయి, ద్వారాలు మూసుకుపోయినాయి, ఆ జల ప్రళయంలో కొట్టుకుపోయారు. అవును, మనం ఒక నిజాన్ని, ఒక సత్యాన్ని గ్రహించడానికి there is a time అని మనం అనుకుంటున్నాం, కానీ సమయం లేదు. ఏ సమయం దేవుడు మనకిచ్చాడో వెంటనే విధేయత చూపించిన అనుభవంలోకి మనం మారగలిగిన రోజున ఖచ్చితంగా మనం ఆత్మ సంబంధంలో అవుతాం. నాకు టైం ఉందిలే అని ఈరోజు యవన సేవకులు ఎవరమైనా ఒకవేళ ప్రభు మన యవన సేవకులందరికీ ఒక ఒక చిన్న సలహా, సూచన ఏంటంటే, మాకు సమయం ఉంది, ఇంకా మాకు చాలా టైం ఉంది, మేము ఆత్మనియమంలోకి మారాలి అని అనుకుంటే మా లోక సంబంధమైన మా ఆశలు చంపుకొని బ్రతకాలి, ఇప్పుడు అంత అవసరమా, కొన్నాళ్ళు ఇవన్నీ తీర్చుకున్న తర్వాత మేము ఆత్మ సంబంధంగా మారుతామనే ఆలోచన ఎవరికైనా ఉండుంటే అవన్నీ పక్కన పెట్టండి. అవకాశం దేవుడు మీకు ఇచ్చినప్పుడే మీరు ఆత్మానుసారంగా మీరు మారాలని హృదయమారా ఒక మిమ్మల్ని బ్రతిమిలాడుతా ఉన్నాను. దయచేసి ప్రతి వ్యక్తి పాప నియమంలో నుండి ఆత్మ నియమంలోకి రావాలి. ఆ ఆత్మ నియమం మనకు బలం, ఆత్మ నియమం మనకు అవకాశం, ఆ ఆత్మ నియమం మనకు ఆయుధం. దీన్ని బేస్ చేసుకుంటే తప్ప మనం ఆ పాప నియమాన్ని జయించి మనం ఆత్మ నియమంలోకి మారం. దేవుడు అలాంటి శ్రేష్టమైన కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.